ఓ మైనర్ బాలికను అత్యాచారం చేసింది ఏడుగురు. కానీ తప్పు వారిది మాత్రమేనా? తల్లిదండ్రులది తప్పందామా? సోషల్ మీడియాను బాలిక ఉపయోగించిన తీరే కారణమందామా? ఆ అష్ట దరిద్రుల బాగోతానికి బలి అయిన ఒక అమ్మాయి కథనే మన ఈ మొదటి స్టోరీ. ప్రైవసీ కోసం ఆ మైనర్ పేరును మార్చాం, గమనించగలరు. దారుణం, అతి దారుణం. పదిహేడు సంవత్సరాల రోహిణి సోషల్ మీడియాను ఎందుకు అంత దారుణంగా వాడింది? చదువుకోవాల్సిన సమయంలో అబ్బాయిలతో పరిచయాలు, ప్రేమ వ్యవహారాలు, పిలిస్తే ఎక్కడికైనా తల్లిదండ్రులకి చెప్పకుండా వెళ్ళడాలు, ఇదంతా బరితెగింప? ఎస్, నేను ఇలాంటి పదాలే వాడతాను. మా ప్రైమ్ నైన్ ఆవేదన ఇంకే అమ్మాయి తన జీవితాన్ని నాశనం చేసుకోవద్దని, మా ప్రైమ్ నైన్ ఆవేదన ఇలాంటి దరిద్రులు పుట్టుకొని రావద్దని. ఇంతకీ ఏం జరిగిందంటే, భయం లేని తనమే ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసింది అనడంలో తప్పే లేదు. అమ్మా నాన్న మీద లేని గౌరవం ఇక్కడ పూర్తిగా అర్థమవుతుంది. చేతిలో ఫోన్ ఉందని ఇష్టానుసారంగా మెసేజ్లు, కాల్స్, రమ్మన్న దగ్గరికి వెళ్ళడం, ఎస్ ఇదే చేసింది ఆ యువతి. అందుకే ఏడుగురి చేతిలో బలిపశువైంది. అది మహారాష్ట్రలోని థానేలో ఉండే కళ్యాణ్ ప్రాంతం. ఓ అమ్మాయి కాలేజ్కు వెళ్తుంది. జస్ట్ చదువు, ఇల్లు అనే అమాయకపు అమ్మాయిలు కొందరే. కాలేజీలు తక్కువ, బంకులు కొట్టడాలు ఎక్కువ. అయితే సడన్గా ఒక మెసేజ్ సౌండ్ రావడంతో ఫోన్ ఆన్ చేసింది ఆ అమ్మాయి. చూస్తే కిరణ్ అనే ఐడి నుంచి మెసేజ్. Who is this అంటూ మొదలెట్టింది. మీ డీపీ బాగుంది, మీ పోస్టులు బాగున్నాయంటూ స్టార్ట్ చేశాడు. మురిసిపోయిన రోహిణి thank you అంటూ చాట్ కంటిన్యూ చేసింది. పాపం తెలివైన అబ్బాయిలు బాగున్నావు, అందంగా ఉన్నావు అంటూనే చాట్ చేస్తారనే కామన్ థింగ్ను కూడా గుర్తించలేకపోయింది ఆ పదిహేడేళ్ల రోహిణి. అలా సాగుతున్న వారి పరిచయం స్నేహం, ప్రేమ వరకు వెళ్ళింది. ఈ పిచ్చి పిల్ల అక్కడితో ఆగినా బాగుండేదేమో. నా రూమ్కి రా అనగానే మంచి డ్రెస్ వేసుకొని, మేకప్ చేసుకొని, జుట్టు సవరించుకుంటూ అమ్మ కాలేజ్కి వెళ్తున్నానని అబద్ధం చెప్పి బయలుదేరింది. కనీసం ఇంత ఈజీగా అమ్మకి కాలేజ్కి వెళ్తున్నా అని అబద్ధం చెప్పాను అనే రిగ్రెట్ ఫీల్ కూడా లేకుండా డియర్ I'm coming అంటూ మెసేజ్ పెట్టేసింది. ఫస్ట్ టైం బాయ్ ఫ్రెండ్ని చూస్తున్న ఎగ్జైట్మెంట్, డ్రెస్సును జుట్టును మాటి మాటికి సెట్ చేసుకుంటూ ఫోన్ కెమెరాలో తన ఫేస్ను మరీ మరీ చూసుకుంటూ అతని దగ్గరకు చేరేది. అడుగు కింద పెడుతూనే సిగ్గుపడుతూ తన రూమ్కు చేరింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో మీ అందరికీ తెలిసిందే.
మాయగొలిపే మాటలు, అనవసర టచ్లు. ఆ మాయలో పడిన రోహిణి కూడా ఇతనే నా భర్త అనుకొని తన సర్వస్వం అర్పించుకుంది. ఆ మాయగాడు కిరణ్ అక్కడితో ఆగలేదు. ఆ తతంగాన్ని మొత్తం ఫోన్లో రికార్డ్ చేశాడు. స్వీట్ మెమరీ అంటూ మాయ చేశాడు. తను సిగ్గుపడింది. కానీ ఆ వీడియోను తన స్నేహితులకు ఫార్వర్డ్ చేశాడు కిరణ్. గుంట భలే ఉందని అంటూ అందరూ ఆ అమ్మాయిని మేం కూడా షేర్ చేసుకుంటామని అడిగారు. ఆ అమ్మాయి ఒక పండ లేదా ఆహారమా లేదా డబ్బా ఏంటని ఆమె షేర్ చేసుకుంటారు అని నిలదీయలేదు ఆ దరిద్రుడు. వెంటనే ఓకే చెప్పి నెంబర్ కూడా ఇచ్చాడు. కొద్ది రోజుల్లోనే ఇంట్లో ఉన్న రోహిణికి మరో మెసేజ్ సౌండ్ వచ్చింది. అదే ఆ వీడియో. అది చూసి కంగుతిని వారు చెప్పినట్లు చేయాల్సి వచ్చింది. అప్పుడు కూడా ఆ బిడ్డకు అమ్మ, నాన్న, సమాజం ఏది గుర్తురాలేదు. మోసగాడు కిరణ్తో సహా ఆరుగురు అబ్బాయిలతో వారు అడిగినప్పుడు, అడిగిన ప్రతిసారి, అడిగిన ప్రతి ప్రాంతానికి వెళ్ళి వారి కామ వాంఛను తీర్చి వచ్చేది. వారిది ఎంత తప్పుందో అమ్మాయిది కూడా అంతే తప్పు అని అందుకే అంటుంటున్నాను. రూమ్కి రమ్మంటే వెళ్ళడమేనా? ఆరుగురు తన శరీరాన్ని ముట్టుకుంటుంటే, వాడుకుంటుంటే కనీసం అమ్మా నాన్నకి చెప్పాలని తెలీదా? ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నాం? ఇంతటి ఘోరాన్ని మోసేంత మనసున్న ఆ రోహిణి బయటకు చెప్పాలంటే భయపడిందా? కానీ ఎందుకు అంత బాధను తన గుండెల్లో మోస్తూ తల్లిదండ్రులకి చెప్పడానికి భయపడడం ఏంటి? పోలీసుల వద్దకు వెళ్తే ఎవరికి తెలియకుండా చూసుకోరా? తల్లిదండ్రుల్ని ఎవరికి తెలియకుండా బాధ్యత వహించరా? ఫస్ట్ ఆ పదిహేడేళ్ల బాలిక ఆలోచన ఎక్కడి వరకు ఆగిపోయింది అనేదే మన ప్రశ్న. సడన్గా ఓసారి తన ప్రైవేట్ వీడియో సోషల్ మీడియాలో చూసిన తల్లిదండ్రులు కుప్పకూలిపోయారు. పోలీసులకు సమాచారం ఇచ్చారు. అప్పుడు బయటకు వచ్చింది ఈ తతంగం మొత్తం. ఏకంగా ఐదు నెలల నుంచి ఏడుగురు ఈ దారుణానికి పాల్పడుతుంటే నోరు మెదపకుండా బాధను పంటి కిందనే దాచుకొని భరించింది ఆ బాలిక. దానికి ప్రతిఫలంగా ఇప్పుడు ఆ బాలిక ప్రెగ్నెంట్. అందులో ఎవరు ఆ బిడ్డకు తండ్రి? ఎవరి పాపానికి ప్రతిఫలం ఆ పుట్టబోయే పాప? ఆ పిండాన్ని ఉంచుకోవాలా? కోర్టు పర్మిషన్స్తో గర్భం తీయించుకోవాలా? లైఫ్ను ఇలా మార్చుకుంది ఎవరు? ఆ ఏడుగురు దరిద్రులకు శిక్ష పడింది. పోలీసులు పట్టుకున్నారు. కానీ ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ప్రతిసారి అయ్యో అమ్మాయి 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 అంటూ పాపం అంటారు. కానీ ఇదంతా జరగడానికి కారణం ఆ అమ్మాయి తీసుకున్న నిర్ణయం కాదా? ఎవడో ఆన్లైన్లో హాయ్ పెడితే వాడు మంచివాడా చెడ్డవాడా అని తెలుసుకోకుండానే చాటింగ్లు డేటింగ్లు ఏంటిది? ఒక్కసారి తల్లిదండ్రులు గుర్తుకు వచ్చి రూమ్కి వెళ్లే ముందు ఆలోచించాలి కదా. తనకి జరుగుతున్న అన్యాయాన్ని చెబితే మొదట్లోనే ఈ సమస్య తీరేది కదా. ఇలాంటి పిల్లలు ఉన్నారు కాబట్టి తల్లిదండ్రులు మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరితో తిరుగుతున్నారో చూసుకోవాల్సిన బాధ్యత మీదే.